డ్రింకర్ సాయి సినిమా అయితే చూసామచ్చా. ఇంకా ఈ డ్రింకర్ సాయి ఎలా ఉందంటే బాగుంది భయ్య, నాకైతే ఓకే నచ్చింది. సినిమా టెక్నికల్ వైస్లో ఎక్సలెంట్గా ఉంది. చాలా రిచ్గా అయితే సినిమాని తీశారు. మనకి ఎక్కడ ఇది లో బడ్జెట్ సినిమా అంటూ ఫీలింగ్ రాదు, హై బడ్జెట్ సినిమా లాగే ఫీలింగ్ వస్తుంది. కొత్త హీరో కొత్త హీరోయిన్ అయినా చాలా బాగా ఖర్చు పెట్టి ఈ సినిమా అయితే తీశారు. ఇంకా ఈ సినిమా హీరో హీరోయిన్ బాగా అంటే చాలా బాగా చేశారు. ఈ సినిమాకి వాళ్ళిద్దరే మెయిన్ హైలైట్, ఎక్సలెంట్గా చేశారు. హీరోయిన్ ఇంకా హీరో వాళ్ళు పోటీ పోటీగా సినిమాలు అయితే యాక్ట్ చేశారు. ఫస్ట్ సినిమాలోనే చాలా ఇంప్రెస్ చేశారు. ఇంకా హీరోయిన్ అయితే చాలా బాగుంది. తన ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, తన యాక్టింగ్, ఇంకా తన లుక్స్ చాలా బాగుంది. ఇంక ఈ సినిమాలో సినిమాటోగ్రఫీ, మ్యూజిక్, ఇంకా ప్రొడక్షన్ వాల్యూస్ ప్రతి ఒక్కటి చాలా రిచ్గా ఉంటాయి. టెక్నికల్ వేస్లో చాలా బాగుంటుంది. ఇంకా ఈ సినిమా ఒక డైరెక్షన్ కూడా బాగుంది. డైరెక్టర్ చాలా బాగా హ్యాండిల్ చేశాడు. ఇంక ఈ సినిమాలో మన రితు వర్మకి ఫుల్ లెంత్ స్కోప్ ఉన్న రోల్ అయితే వచ్చింది. ఇంకా సాంగ్స్, బీజిఎం కూడా బాగుంటాయి. ఇక వరకు ఇవన్నీ బాగుంటాయి. ఇంకా ఈ సినిమాలో బాగుంది అంటే story regular routine romantic drama అని చెప్పుకోవచ్చు. సినిమా ఫస్ట్ హాఫ్ అయితే బాగుంటుంది. ఎప్పుడైతే హీరో హీరోయిన్లు బ్రేకప్ అవుద్దో అప్పుడు కాంచి సినిమా అనేది చాలా స్లోగా వెళ్తూ ఉంటుంది. సెకండ్ హాఫ్ కొంచెం డల్ అయింది. ఎండింగ్లో మంచి మెసేజ్తో ఎండ్ ఇచ్చారు. ఇంకా ఓవరాల్ చెప్పుకోవాలంటే ఈ వీకెండ్లో మీరు చూడాలనుకుంటే చూసేయండి. సినిమా సగం వరకు బాగుంటుంది, ఇంకొక సగం పెద్దగా ఉండదు. కేవలం బ్రేకప్ అయ్యే వాళ్ళకి ఈ సినిమా కనెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది, మిగతా వాళ్ళకి కొంచెం కష్టమే. ఇంకా ఓవరాల్ చెప్పుకోవాలంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, లేకపోతే ఓటీటీలో వచ్చాక చూడండి, అది మీ ఇష్టము. నా రేటింగ్ అయితే 2 out of 5.